ఏపీలో ఇప్పుడు రాజకీయాలు కూటమిలో రసవత్తంగా జరుగుతున్నాయి.
దాంట్లో కొత్తగా ఏమున్నది భయ్యా?
డిప్యూటీ సీఎం.
ఒక పార్టీ ఉన్నప్పుడు పార్టీ వాళ్ళ యొక్క సెకండ్ క్యాడర్ని, సెకండ్ లీడర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకుంటుంది. చంద్ర
మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మార్చాలని అంటారు టీడీపీ వాళ్ళు.
టీడీపీ వాళ్ళు అంటారు, ఎందుకని అలా అనొద్దా?
హ్మ్.
వాళ్ళ పార్టీ ముప్పై మూడు మంది సీట్లు ఎమ్మెల్యేలు గెలిచారు. పవన్ కళ్యాణ్ ఏం అవసరం వాళ్ళకి?
అంటే ఇప్పుడు
అంటే మంచి చేసే వాళ్ళు కాదు కదా కావాలి నాయకులు.
అరే మంచి కాదు భయ్యా. ఇప్పుడు మంచి, ఇప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి గెలిచిండు గెలిచిండు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నా లేకపోతే సపోర్ట్ చేసిండు జగన్మోహన్ రెడ్డికి?
హ్మ్. ఆ!
ఈయన మొన్న లేకపోయినా ఈయన దింపాలనుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా అటు వేసేటోళ్ళు.
ఆ! అంటే పవన్ కళ్యాణ్ వల్ల కొన్ని ఓట్లనేవి వచ్చాయి కదా అంటున్నారు. అంటే కొన్ని సీట్లనేవి వచ్చాయి కదా!
ఓట్లు వస్తాయి భయ్యా. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రచారంలో ఒకటే మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డి నేను అదో పాతాళానికి తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ నేను పాతాళలోక పాతాళలోకానికి తొక్కి నేను ముఖ్యమంత్రి అవుతానని ఆయన అనలేదు, చంద్రబాబునే చేస్తానన్నాడు.
హ్మ్. ఆ!
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు దాంట్లో వాళ్ళ కొత్తగా ఏమున్నది, వాళ్ళ నాయకత్వం వాళ్ళు చేసుకోవాలనుకుంటారు, తప్పైతే ఏం లేదు.
మరి జనసేన పార్టీ
అయ్యా ఇప్పుడు ఒక పార్టీ పెట్టితో ఒక పార్టీ కేఏ పాల్ కూడా పార్టీ పెట్టిండు, ఆయన కూడా ఇక్కడ ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు. పెట్టి నేను మొత్తం నూట డెబ్బై ఐదు గెలుస్తా అంటాడు. గెలవరు అట్లా. ఓ పార్టీ పెట్టినప్పుడు క్యాడర్ ఉండాలి, ఒక కార్యకర్తలు ఉండాలి, ఒక బేస్ ఉండాలి, ఒక ఫ్యాన్ బేస్ ఉండాలి, ఒక కమ్యూనిటీ బేస్ ఉండాలి. ప్యూర్ చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక కమ్యూనిటీ బేస్ పార్టీ. అది వాళ్ళు నువ్వు కుక్క నిలబెట్టినా కానీ ఆ కమ్యూనిటీ దాన్ని సపోర్ట్ చేస్తారు ఆ పార్టీకి, తెలుగుదేశానికి.
తెలుగుదేశానికా? మరి ఇంతకుముందు గెలవలేదు కదన్న.
అన్న ఇంతకుముందు కాదు, నాలుగైదు సార్లు వాళ్ళు అధికారంలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయ ఓనమాలు తెలుసుకున్నప్పుడే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఓ ప్రధానమంత్రులు చేసిండు. వాళ్లకు పవన్ కళ్యాణ్
మరి అంత దమ్మున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలుపుకోవడానికి అంత అవసరం ఏంది? సింగిల్గా గెలవచ్చు కదా.
పవన్ కళ్యాణ్కి అంత దమ్ము ఉంటే మరి దమ్మున్న లీడరే కదా.
ఉమ్.
నూట డెబ్బై ఐదు సీట్లలో ఎన్ని సీట్లలో పోటీ చేసిండు?
ఇప్పుడు ఆయన చెప్పిండు నాకు దమ్ము లేదు, నేనైతే నాకు ఈ- నా నా బలం ఇది కాబట్టి అని చెప్పాడు.
అయిపోయి ఇక అయిపోయింది. నీకు దమ్ము లేదన్నప్పుడు నువ్వే అంటావు, ఆయనే అన్నాడు ఈ దమ్ము లేదని అనుకున్నావు, వాళ్ళకి దమ్ము ఉన్నది.
అంటే దమ్ము గురించి అంటే అతనికి జనాలకి మంచి చేయాలనే ఉద్దేశంతో మాత్రమే వచ్చానంటున్నారు.
అట్లా కాదు, ఇక్కడ ఇప్పుడు ఆ ఇరవై సీట్లు రాకపోతే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది కాదు కదన్నా.
నా నేను ఒకటి చెప్తా, ఒకటి ఒకటి క్లియర్ చెప్తా.
ఆ!
మొన్న ఒక పోర్టు దగ్గర పోయిండు పవన్ కళ్యాణ్,
ఆ.
హ్మ్.
పోయిన తర్వాత సీజ్ అన్నాడు, సీజ్ the ship అన్నాడు.
ఆ!
బయటకు వచ్చింది ఆ షిప్, ఆ షిప్ సీజ్ కాలేదు, అది ఏది కాలేదు. అంటే ఆయన పవర్, ఆయన అది అన్నాడు కంటే ముందు కూడా ఒక మాట అన్నాడు, నేను ఆడికి పోవడానికే నన్ను పోనీయట్లేదు వీళ్ళు, ఆడికి పోతే పదివేల కుటుంబాలు ఉంటాయట, అంత కరప్టెడ్ అయ్యారు, ఈ నుంచి ఉగ్రవాదులు రావచ్చు, వాళ్ళు రావచ్చు, వీళ్ళు రావచ్చు అని ఆయన బాధ. అంటే ఆయన యొక్క మాట ఎంత చెల్లుబాటు అవుతుందో ఆయన మాటల్లోనే అర్థమవుతుంది.
అంటే, అంటే కొంతమంది ప్రజలేమన్నారంటే ఆహ్, ఈ నిజాయితీగా ఉండడం వల్ల ఆహ్, అతనికొచ్చిన ఇన్‌కమ్ము టీడీపీలో వచ్చిన నాయకులకొచ్చిన ఇన్‌కమ్ము రావట్లేదు అంటున్నారు.
అన్న ఇప్పుడు సింపుల్ అన్న, సింపుల్ సింపుల్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, నేను సింపుల్ అది పక్క పెట్టు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలంటే ఈ ఆర్థిక వనరులు ఎవరి ఆర్థిక వనరులు అంటే ఒక ఆర్థికర్తలకు మనం మీరు ఏపీనా తెలంగాణనా ఓటుకైతే ఎంతో కొంత పైసలు ఇచ్చారు కదా, అధికారం తెలుగుదేశం వాళ్ళు ఎంత ఇచ్చారు?
హ్మ్. ఏపీయే. ఇచ్చారు. పదివేలు కూడా ఇచ్చారు. హ్మ్.
ఏమో ఎంత ఇచ్చారు అది?
ఎంతో కొంత అమౌంట్ అయితే ఇచ్చారు.
ఇచ్చారు వాళ్ళు కూడా.
ఆ అమౌంట్ ఇచ్చింది ఎవరుంటారు?
హ్మ్.
ఓ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, లేకపోతే ఏబిఎన్ ఆర్కే లాంటి వాళ్ళు, లేకపోతే లేకపోతే రామోజీ ఫిలిం సిటీ లాంటి వాళ్ళు, వీళ్ళు ఫండింగ్ చేస్తారు.
ఆ! అంటే అవన్నీ అక్రమంగా వచ్చినయే కదా!
వాళ్ళంతా ఎవరు?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ యొక్క కట్టుబానిసలు. ఆ పార్టీని ఎక్కడైనా ఉంచడానికి వాళ్ళు ఏదైనా చేయదు.
ఆ!
ఈ పవన్ కళ్యాణ్ అయినా కూర కరివేపాకు ఒక స్మెల్ రావడం కొరకు, ఒక ఫ్లేవర్ కొరకు వాడుకున్నారు. ఆ ఫ్లేవర్ అవసరం లేదు ఇప్పుడు, అది టేస్ట్ వచ్చింది వాళ్ళకు, ఆ తినడానికి వాళ్ళకు ఎనఫ్.
అంటే నాయకు అంటే నాయకులందరూ దోచుకొని, అక్రమంగా దోచుకొని డబ్బులు ఈ విధంగా పంచుతున్నారు అంటున్నారా మీరు టీడీపీ వాళ్ళు?
అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నేను అట్లా అనట్లే.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు మరి అక్రమంగా డబ్బులు ఇచ్చి
మరి
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గెలవడానికి కూడా ఒక పార్టీ మీటింగ్ పెట్టడానికి కూడా ఎవరో ఒకరు ఫండింగ్ ఇచ్చిన వాళ్ళే అంట.
గెలిచిరని అంటున్నావు నువ్వు. ఉమ్.
ఇప్పుడు కాకినాడ ఎంపీ ఎవరు?
హ్మ్.
టీ టైం వాళ్ళే కదా.
అవునవును.
ఆయన ఎవరో ఒక పారిశ్రామికవేత్త. ఇప్పుడు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎవరో ఒక స్టేట్ ఫ్యాన్ని తీసుకుపోయి పవన్ కళ్యాణ్ ఒక క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ ఎందుకు పెట్టలే? పైసలు ఉన్న వాళ్ళకి ఎందుకు టికెట్లు ఇచ్చిండు?
హ్మ్.
ఉమ్.
అర్థమైందా లాజిక్?
అదే.
అంటే ఒక పార్టీ మనుగడ రావాలంటే ఆర్థిక వనరులు కూడా అవసరమే.
అంటే డిప్యూటీ సీ
దానితో పాటు దానితో పాటు నీ కార్యకర్తలు నీ బలం అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. పక్కనోడు పార్టీ బలంగా ఉన్నప్పుడు వాళ్ళు మేము చెప్పినోడనే ఉంచాలి, మేము చెప్పినట్టు వాళ్ళు దొడ్డి పోమంటే దొడ్డి పోవాలి, కూర్చోమంటే కూర్చోవాలంటే వాళ్ళు ఎందుకు కూర్చుంటారు భయ్య?
అంటే ఇప్పుడు
వాళ్ళకి బలం ఉన్నప్పుడు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ జన బయటకు వచ్చేస్తే, జనసేనాని విలీనం చేయకుండా తీసుకొస్తే నెక్స్ట్ మళ్ళీ గెలిచిద్దా టీడీపీ?
ఏమవుతుంది? ఏ ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది? పవన్ కళ్యాణ్కి వెళ్తాడో గెలవడు, ఆయన ఆయన జనాలలో ఉంటే గెలుతాడో లేకపోతే లేదు. ఆయన కూడా
కాదన్న. డిప్యూటీ సీఎంగా అర్హత కాదంటున్నారా మరి? డిప్యూ ఆహ్, పవన్ కళ్యాణ్ గారు?
అర్హతలు అనేటివి మనం చెప్పనే కాదు భయ్.
ఆ!
రాజ్యాంగం ప్రకారం ఒక అర్హత అంటే ఒక వ్యక్తి ఏం లేకుండా కూడా ఒక ముఖ్యమంత్రి కూడా కావచ్చు, కానీ అయిన తర్వాత ఆరు నెలల లోపు ఆయన ఆ చట్టసభలోకి ఎన్నికలు, ఎమ్మెల్సీ అయినా కావాలి, ఎమ్మెల్యే అయినా కావాలి.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ బాబు ఎమ్మెల్యే గెలిచిండు, చంద్రబాబు నాయుడు గెలిచిండు, పవన్ కళ్యాణ్ గెలిచిండు, అందరూ గెలిచిన ప్రతి ఒక్కరు నూట డెబ్బై ఐదు మంది వాళ్ళు మంత్రులకు ఎలిజిబుల్ అన్నట్టే రాజ్యాంగం ప్రకారం, ప్రజలు మ్యాండేట్ ఇచ్చినట్టే వాళ్ళకు.
హ్మ్.
కాకపోతే ఎవరైతే మెజార్టీ ఎమ్మెల్యేల మద్దతు ఉంటుందో వాళ్ళు చెప్పిన వాళ్ళే మంత్రి పదవుల్లో కొనసాగుతారు. ఆ బేసిక్ అనేది జనాలు అందరూ గుర్తుంచుకోవాలి.
ఇంకోటి ఏం జరుగుతుందో తెలుసా, లోకేష్ గారు కనబడ అంటే లోకేష్ గారికి ప్రాధాన్యత తగ్గిపోతుంది, అసలు ఆయన ఉన్నట్టు కూడా తెలియట్లేదు, అందుకే డిప్యూటీ సీఎం ఇస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు.
పవన్ కళ్యాణ్ కంటే లోకేష్ బాబు యువగళం అనే ఒక పాదయాత్ర చేసిండు జనాలలో.
ఆ, ఏది చేయలేదు కదా, మొత్తం మధ్యలోనే ఆగిపోయింది కదా మొత్తం.
మీకు తెలియదా యువగళం?
ఉమ్, తెలుసు, ఆగిపోయింది కదా.
అన్నా.
పవన్ కళ్యాణ్ ఎన్ని నియోజకవర్గాలలో తిరిగి నూట డెబ్బై ఐదులో దాంతో పోల్చుకుంటే ఆయనే ఎక్కువ జనాలలో ఉన్నాడు.
హ్మ్.
ఆ,
హ్మ్.
అంతకుముందు IT మినిస్టర్గా పనిచేసిండు, నాలుగేళ్ళు రూలింగ్ రూలింగ్లు ఉన్నారు. అంతకుముందు చంద్రబాబు నాయుడుకు అండదండగా ఉన్నాడు. సో ఆ అర్హతలు కావంటారా?
ఓకే. సో మొత్తానికి మరి ఎందుకు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి? ఫస్ట్ లోకేష్ గారికి ఇవ్వచ్చు కదా.
ఆ!
నేను చెప్తానా భయ్యా, ఇయ్యొచ్చు, ఇచ్చి ఆల్రెడీ ఆయన IT minister.
ఉమ్.
ఇప్పుడు
అహా! కాదన్నా. అంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్
డిప్యూటీ సీఎం.
డిప్యూటీ సీఎం గతంలో ఐదుగురికి ఇచ్చిండు జగన్మోహన్ రెడ్డి.
అహా! అది కాదన్నా.
ఉమ్.
డిప్యూటీ సీఎంగా ఒక ఒక అహా!
డిప్యూటీ భయ్యా, డిప్యూటీ ఒకటి చెప్తాను ఒకటి చెప్తాను
ఒక విషయం.
నేను క్వశ్చన్ అడగని.
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి పదవి తప్పితే మిగతా పోర్ట్ఫోలియోలు అన్నీ సమానమే.
ఒక విషయం అన్న.
ఒకటి ఇప్పుడు ఇప్పుడు తె- తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మన ఆయన ఉన్నాడు, బట్టినే ఉన్నాడు ఉన్నాడు కానీ ఆయనకు ప్రత్యేక అధికారాలు ఏముండవు.
ఓకే బట్టి
ఇప్పుడు ఏమన్నా ముఖ్యమంత్రి చెప్పినట్టే ఆయన వినాలి, కానీ ఆయన ఈయన చెప్పినట్టు ఆయన వినడు. మిగతా వాళ్ళందరూ ఈక్వలే మంత్రులు.
ఒక విషయం అన్న, నువ్వు అన్నావు అంటే ఎమ్మెల్యేల మద్దతు ఎవరికి ఎక్కువగా ఉంటే అతనే డిప్యూటీ సీఎం అంటున్నారు.
డిప్యూటీ సీఎం కాదు, ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి చెప్పిన వాళ్ళు మంత్రులు.
ఓకే, ఆ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఈ విధంగా ఆ డిప్యూటీ సీఎంను ఇతనే కావాలి అని అనలేదు కదా, ఇప్పుడు ఎందుకు రేజ్ చేస్తున్నారో ఆ మాటను అంటున్నా.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు నీ కొడుకుంటాడు, నా కొడుకున్నాడు, నాకు ఆపద వచ్చినప్పుడు ఒక వేరే నా ఫ్రెండ్ కొడుకు వచ్చి సహాయం చేసిండు. నాకు ఆస్తులు ఉన్నాయి, లేకపోతే నా వారసత్వం ఉన్నది, నా కొడుకు నేను ఇవ్వాలనుకుంటా, లేకపోతే నా కుటుంబం, నా భార్య అయినా నా పిల్లలైనా, లేకపోతే మా అమ్మ అయినా నాన్నైనా, నా పిల్లల్లే ఉన్నతమైన స్థితిలో చూడాలనుకుంటారు. కానీ ఆడు సహాయం చేసిన వాడిని వాడిని మొత్తం వార వారసుని ప్రకటించమని చెప్పారు కదా.
సార్.
సింపుల్. అంటే పవన్ కళ్యాణ్ అన్న అవసరం ఉంది కాబట్టి వాడుకున్నారు. నెక్స్ట్ వాళ్ళ పార్టీ మనుగడ అవసరం కాబట్టి వీళ్ళు చేసుకుంటారు.
అంటే ఇది అంటే ప్రజలకు సంబంధించిన విషయం కదా.
భయ్యా ఒకటి చెప్తాను, ప్రజలకు సంబంధించిన విషయం అసలే కాదు, నీ పార్టీకి సంబంధించిన విషయం. ఒక పార్టీ మనుగడ సాధించాలంటే నీ క్యాడర్, నీ సొంత బలం అనేది ఉండాలి. నీ క్యాండిడేట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు.
అంటే ఫైనల్గా ఏం చెప్తావన్నా చెప్పన్నా? డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అర్హత లేడంటావు అంతేనా?
పవన్ కళ్యాణ్ నేను అర్హత లేడని నేను చెప్పట్లే. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కావాలన్నా, ఆ డిప్యూటీ సీఎం కొనసాగాలన్నా, ఆయన పార్టీ సంస్థాగతంగా స్ట్రాంగ్ అయితే తప్పితే ఇలాంటి వాళ్ళు వాళ్ళు చెప్పిన వాళ్ళు ఈయన చెప్పినట్టు వాళ్ళు వినరు. ఈయన పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఈయన చెప్పినట్టు వింటారు. Simple.
Okay, thank you.